బాబు ఇప్పుడే నేను ఎస్ఐ గారికి ఫోన్ చేస్తే కొత్తూరు దాటామంటే వచ్చానయ్యా. ఏ ఏమీ లేదు, ఇప్పుడే వచ్చాడు ఆయన.
బాగున్నాను బాగున్నాను. నెంబర్ షెడ్.
ప్లీజ్ don't mind, ఇక్కడ అవసరమైన వాళ్ళు మాత్రమే.
Field clear.
Ready sir? ఒక్కసారి డైరెక్టర్ గారు ఒక్కసారి మానిటర్ చూద్దాం. అవసరం లేదు. యా ఓకే, అది చేసేయండి. బ్యాక్గ్రౌండ్ అంతా సైలెన్స్ ఉండాలమ్మా. దిలీప్, డిపి, ఇక్కడ ఎవరైతే అవసరం లేదో.
చూద్దాం,
రెడీ సార్, రెడీ, ఆర్డర్ వెళ్దామా ఫస్ట్?
వెళ్దాం. మురళి గారు రెడీయా?
Ready. Wait wait sir, one second one second sir.
Sir చేతులు వెనక్కి పెట్టుకోండి సార్, చేతులు వెనక్కి పెట్టుకోండి సార్.
అక్కడి నుంచి వెనక పెట్టుకుంటారంట సార్. యా, మీ మీ కంఫర్ట్ సార్, మీ comfort. Ready sir, order.
Ready ready
ఇక్కడ చూడొద్దు సార్, కెమెరా చూడొద్దు సార్, జస్ట్ మీ ఏదైతే ఉందో ఆ బిజినెస్ చేయండి. Ready sir, order.
ready ready. Live ఉంది, మానిటర్ లైవ్ ఉంది.
Live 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 ready
అది కనవ ఎటు నేను చూడండి sir. Shiva ready ready.
ready sir. Sir అన్న
Murali గారు రెడీయా?
ready sir.
Ready, roll camera. వచ్చాను సార్. ఇక్కడ చెప్పారు, చెప్పిందంత విన్నారు అంటున్నారు. మామూలుగా మామూలుగా చెప్పుకుంటా కింద దిగండి. ఊరిని ప్రజల్ని ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు, కానీ ఆ అమ్మాయిని ఊరు దాటించండి. అమ్మవారి శాంతి పూజలకి ఏర్పాటు.
Rolling sir, rolling.
Action.
వీళ్ళు చెప్తున్నారు, ఇటు చెప్తున్నారు, ఇటు చెప్తున్నారు, అటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి, అంత కంప్లీట్ అయిపోయింది. మీరు డైలాగ్ చెప్పుకుంటూ వచ్చాను సార్, మమ్మల్ని చూస్తారు.
ఊరిని ప్రజల్ని ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు. మీరు అమ్మాయిని పొలిమేర దాటించి అమ్మవారికి శాంతి పూజలు జరిపించడానికి సిద్ధం చేయండి.
Roll camera, action. మీరు మాట్లాడండి సార్, మీరు డైలాగ్ చెప్తున్నారు, అటు చూడండి.
ఊరిని ఊరు ప్రజల్ని ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు. ఈ అమ్మాయిని పొలిమేర దాటించి శాంతి అమ్మవారి శాంతి పూజలకి రెడీ చేయండి.
సరే.
జమీందారు గారు, గడిచిన గంగన్నమ్మ జాతరలో కోర్ల బండిలో ఊరేగించిన కన్య పరిస్థితి మన ఊరు నిబంధనలు ఉల్లంఘించి తిరిగి మళ్ళీ మన ఊర్లో అడుగుపెట్టింది. అరిష్టం, నాలుగు ప్రాణాలు ఎత్తుకపోయింది. దీని అమ్మ
ఊరు ప్రజల్ని ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు. అమ్మాయిని పొలిమేర దాటించి అమ్మవారి శాంతి పూజలకు రెడీ చేయండి.
Okay, cut it. Okay sir, okay, recording. Next shot,
నాకు తెలుసు. మీరు అమ్మాయి
next shot. Lokesh.
Sir మీరు
పొలిమేర దాటించి అమ్మవారి శాంతి పూజలకి సిద్ధం చేయండి.
అలాగే ఉండండి సార్, వాళ్ళు వెళ్ళిపోతున్నారు, అలాగే ఉండండి ఉండండి.
నాకు
ఓకే, కరెక్ట్.
కన్య పరిస్థితి మన ఊరి నిబంధనలు ఉల్లంఘించి తిరిగి ఊర్లో కాలు పెట్టింది. అది అరిష్టం, నాలుగు ప్రాణాలు ఎత్తకపోయింది. దీనికి అమ్మవారికి బలిచ్చి మన ఊరిని కాపాడుకోవాలి జమీందారు గారు.
సార్ మీరు చెప్పి దిగండి సార్, దిగితే చెప్పేసి.